పోయి పెయింటింగ్ వేసి ముఖానికి అంత పెయింటింగ్, అంతకు ముందు కంటే వికారంగా అయిపోతుంది. ఈ మూతికి రంగేసి చెంపలకు రంగేసి అంత చేసిన దానికంటే ముందే బాగుంటుంది అమ్మాయి, ముందే చక్కగా ఉంటుంది. ఇప్పుడంతా కోతిలాగా తయారైంది. ఏమండి, నాకైతే మా ఇంట్లో పిల్లలు మా చాలా చక్కగా అనిపిస్తారు నాకు. అవన్నీ మూతి కింద ఎర్రగా రంగేసి లప్పం పెట్టినట్టు ఇంత పెట్టి చెంపలకు రంగేసి, అది ఏదో ఒక మనిషా లేకుంటే ఏమైనా భూతమా అర్థం కాదు. ఏం బాగుందిరా బాబు, ముందే చక్కగా ఉండే కదా, ఇంత వికారంగా చేశారు ఏంట. ఆ వికారంగా చేయడానికి 50,000 అట. నాకు 5,000 ఇచ్చినా చేస్తే అంత వికారంగా నాకు వస్తుంది, 50,000 ఎందుకు? ఆ భ్రమలన్నీ మానుకోండి. పెళ్లి కూతురుని సిద్ధపరచాలంటే బ్యూటీషియన్ రావాలా. ఎందుకు 50,000 అంటే ఆమె బొంబాయిలో నేర్చుకొని వచ్చిందట మనిషిని ఎట్లా కోతిని చేయాలో, మనిషిని కోతిలాగా చేయడం ఎట్లాగో బొంబాయిలో నేర్చుకొని వచ్చింది ట్రైనింగ్. అరే పిచ్చి పిచ్చి పనులు ఎందుకమ్మా. ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే ఈ గొర్రె పిల్ల యొక్క భార్య బ్యూటీషియన్ పిలుచుకోలే, తన్ను తానే సిద్ధపరచుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు రాకడ కొరకు సిద్ధపడడంలో నీ ప్రయాస ఎక్కువ ఉండాలి, అది పాయింట్. నువ్వేం ప్రయాసపడకుండా గమ్ముగా కూర్చుంటే ఎవరో వచ్చి నీకు పెయింటింగులు కొట్టి రంగులు పూసి అంత సిద్ధపరిచేది ఉండదు, ఉండదు, ఉండదు. తన్ను తాను సిద్ధపరచుకున్నది అని బైబిల్ చెబుతుంది కనుక యేసయ్య భార్యలో ఉండడానికి నన్ను నేను సిద్ధపరచుకోవాలి, నిన్ను నీవే సిద్ధపరచుకోవాలి. నిన్ను నేను సిద్ధం చేయలేను, నువ్వు నన్ను సిద్ధం చేయలేవు. ఎవరి తిప్పలు వాళ్ళు పడాల్సిందే. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ఎస్తేరుకు సహాయం చేసినట్టు ఎస్తేరుకు హేగే, మహారాజుకు ఏ అలంకారాలు ఇష్టమో హేగేకు తెలుసు, చక్కగా అలంకరించాడు. అలాగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. అంతే తప్ప నీకు నీ పాస్టర్ గారు కూడా కొంతవరకే సహాయం చేయగలడు. ఆయన చెప్పిన మాట వినకపోతే ఆయన ఏం చేస్తాడు? ప్రసంగాలు చేస్తాడు, మనం వినము. ఆయన ఏం చేయగలడు? ఆయన తన్ను తాను సిద్ధపరచుకునే ప్రక్రియలో ఉంటాడు. కనుక ఇది నీ వ్యక్తిగత బాధ్యత, ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క వ్యక్తిగత బాధ్యత. ఎప్పుడైతే సంపూర్ణంగా నీవు ఆరడుగుల అందగాడైనటువంటి విశ్వానికి అందగాడైన యేసునాథునికి యోగ్యమైన భార్యగా అన్ని విధాలా నీవు సిద్ధపడతావో అప్పుడు తేజోవాసులైన పరిశుద్ధులు ఆనందిస్తారు. అరే రే, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది కాబట్టి మనము ఉత్సహించి సంతోషిద్దాం. అరే మీరెందుకు సంతోషపడుతున్నారు? పెండ్లి మీకు కాదు కదా, మీరు పెళ్లి కొడుకు కాకపోతే, పెళ్లి కూతురు కాకపోతే మీరెందుకు సంతోషపడ్డాం? బేగానేకే షాదీ మే అబ్దుల్లా దివానా అన్నట్టు. అదొకటి నైజాంలో అదొక సామెత తెలుసు, అప్పుడు వినరా? ఒకడు అబ్దుల్లా అనేటోడు పెళ్లికి పోయినాడు. ఫ్రెండ్ పెళ్ళి అవుతుందని పోతే అక్కడ ఏదో వేరే ఒక పెళ్లి ఊరేగింపు జరుగుతుంది. అది వాని ఫ్రెండ్దో కాదో వీనికి తెలియదు. ఫ్రెండ్ పెళ్ళి అనుకొని అక్కడ డ్యాన్స్ ఆడడం మొదలుపెట్టాడు. ఎవడో డ్యాన్స్ ఆడుతున్నాడు కదా అని ఊరేగింపు ఆపి వాళ్ళు కూడా బ్యాండ్ కొడుతున్నారు. ఇది ఒక గంట సేపు డ్యాన్స్ ఆడి డ్యాన్స్ ఆడిన తర్వాత ఆ పెళ్లి కొడుకు విసుగొచ్చింది. అడ్డంగా ఉన్నటువంటి ఆ మల్లెపూల దండలు అవన్నీ కూడా తీసి కోపంగా ఇట్లా చూసిండట. చూస్తే నువ్వెవరు అంటే నువ్వెవరు అన్నాడు వాడు. అరే నా ఫ్రెండ్ అనుకొని నేను డ్యాన్స్ ఆడుతున్నా అని అంటే, అరే అనవసరం టైం వేస్ట్ చేసిన పో అని అంటే, అవును నా టైం వేస్ట్ అయింది నిజంగానే, నువ్వు నా ఫ్రెండ్ అనుకొని ఫ్రెండ్ పెళ్ళి అనుకొని వచ్చాను, వాడి ఫ్రెండ్ ఇంకా వేరే రూట్లో పోతున్నాడు. దీన్ని వివరించి నైజాంలో సామెత బేగానా. బేగానా అంటే ఎవడో తెలియదు, అపరిచితుడు. బేగానేకే షాదీమే అబ్దుల్లా దివానా. వీడు అబ్దుల్లా గాడు దివానా అయిపోయాడు, పిచ్చోడు అయిపోయాడు. అరే అనవసరంగా నేను పిచ్చోడిని అయితేరా అందరి ముందు డ్యాన్స్ ఆడి టైం వేస్ట్ చేసుకున్నా అనుకొని పోయిండట. ఈ అసలైన ఫ్రెండ్ పెండ్లు వచ్చేసరికి ఓపిక లేదురా నేను డ్యాన్స్ అయ్యారు. అట్లా ఆది సంభూతిని పెళ్ళవుతుంది, పెళ్లి కూతురు సిద్ధపడ్డది. వాళ్ళెవరు ఎందుకు సంతోషపడాలంటే ఇందులోనే వాళ్లకు జయమున్నది. పెళ్లి కూతురు ఏమో యజ్ఞ ఫలము అన్నా కదా, పెళ్లి కొడుకేమో యజ్ఞ పశువు అన్నా కదా, భూమి ఏమో యజ్ఞ వేదిక అన్న కదా. ఈ లింక్ మీరు మర్చిపోవద్దు. యజ్ఞవేదిక కట్టినప్పుడు సంతోషించారు, యజ్ఞ పశువు పుట్టినప్పుడు సంతోషించారు, యజ్ఞ ఫలం వచ్చినప్పుడు సంతోషించారు. దీంట్లో వాళ్ళకు జయం ఉంది.
ఏమి జయమంటే, ఈ యజ్ఞ పశువు ద్వారా సైతాన్ ఎప్పటికీ పుట్టని మహిమ ప్రపంచాలు పుడతాయి, పరిపూర్ణ ఆనంద ప్రపంచాలు పుడతాయి. అంతేకాదు, రెండవ మేలు కూడా జరుగుతుంది. ఈ యజ్ఞ వేదిక కట్టినందుకు, యజ్ఞ పశువు పుట్టినందుకు, యజ్ఞమై ఆయన తిరిగి లేచినందుకు ఈ తేజోవాసులందరూ దేవునికి ఇంకా దగ్గరగా వెళ్ళిపోతారన్నమాట. కొలస్సీ పత్రిక దయచేసి మొదటి అధ్యాయము 19వ వచనం చదవండి. మొదటి అధ్యాయం 19.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన ద్వారా సమస్తమును
ఆయన ద్వారా సమస్తమును
అవి భూలోకమందున్నవైనను
అవి భూలోకమందున్నవైనను
పరలోకమందున్నవైనను
పరలోకమందున్నవైనను
వాటినన్నిటినీ ఆయన ద్వారా
వాటినన్నిటిని ఆయన ద్వారా
తనతో సమాధానపరుచుకొనవలెననియు
తండ్రి తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి యొక్క అభీష్టం అంటే కోరిక.
తండ్రి అభిష్టమాయెను.
ఆయన అభీష్టం అంటే కోరిక. తండ్రి కోరిక ఏంటంటే పరలోకమందున్న వాటిని కూడా తనతో సమాధాన పరుచుకోవాలి. ఏం పరుచుకోవాలట? సమాధాన పరుచుకోవాలి. వేటిని? భూమి మీద ఉన్న వాటిని, పరలోకంలో ఉన్న వాటిని కూడా తండ్రి తనతో సమాధానపరచుకోవాలి. సమాధానపరచుకోవాలంటే అర్థం ఏంటి? ఇప్పుడు సమాధానం ఉందనా లేదనా? ఏదో తేడా అయితే ఉంది. ఇప్పుడు అంత బాగానే పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత సమాధానపరచుకోవడం ఏంటి కదా? అంత బాగానే ఉందనుకోండి, సంబంధ బాంధవ్యాలు, కమ్యూనికేషను, సహవాసం అంత బాగానే ఉందనుకోండి, మళ్ళీ సమాధానపరచుకునే అవసరమేముంది? ఏదో తేడా అయితే ఉంది. తేజోవాసులైన పరిశుద్ధులు దేవునికి ఎంత దగ్గరగా వెళ్ళాలో అంత దగ్గరగా వెళ్ళలేకపోతున్నారు. అక్కడ కూడా దేవుడు అడిగాడు, మీరు నా దగ్గరికి రావాలంటే పరిశుద్ధ రక్తము ద్వారా మీరు నాతో సమాధానపడాలి అని చెప్పాడు. ఎప్పుడు తెలుసా? భూమి పునాది వేయకముందు. ఇది అసలు కథ చెప్పి ముగించేస్తా. భూమి పునాది వేయకముందు తేజోవాసులైన పరిశుద్ధులు దేవుణ్ణి అడిగారు, నీకెందుకు దగ్గరగా మేము రాలేకపోతున్నాం తండ్రి అంటే, నేను అతి పరిశుద్ధుడను, నా పరిశుద్ధత ఎంత గొప్పదో మీకు అర్థం కాదు. మరి ఎలాగ తండ్రి అంటే, మీరు నాతో సమాధాన పడాలి, పరిశుద్ధ రక్తము కావాలి. రక్తం అంటే ఏంటిది స్వామి? రక్తం అంటే ఏంటి అంటే, అది ఒక జాతి శరీరములో ప్రవహించే ఎర్రని ద్రావకం. వాళ్ళ ప్రాణము ఆ రక్తంలో ఉంటుంది. పరిశుద్ధ రక్తం. మీకు నాకు మధ్యలో ఆ రక్తం ఉంటే మీరు రావచ్చు అని చెప్పారు. మరి రక్తం ఏది మనకు లేదే. దేవదూతలకు రక్తం లేదు, కెరూబులకు సెరాఫులకు లేదు రక్తం. రక్తం అంటున్నావు, అది ఎక్కడిది అంటే ఉండబోతున్నదిలే. మానవ జాతి అనే ఒక జాతి నేను సృష్టించబోతున్నా, వాళ్ళ ప్రాణం వాళ్ళ రక్తంలో ఉంటుంది అని చెప్పారు. మానవ జాతి అదేం జాతి? ఇప్పటిదాకా మేము ఇన్ని వేల జాతుల్లో చూడలేదే, రక్తములో ప్రాణం కలిగిన జాతిని మేము చూడలేదే, ఎవరు వాళ్ళు అంటే తండ్రి చెప్పాడు, నేను సృష్టించబోతున్న భూగ్రహము మీద ఆఖరి యుగంలో వాళ్ళు ఉండబోతున్నారు. భూగ్రహమా? భూగ్రహం ఏడుంది? ఎక్కడుంది? ఇన్ని కోట్ల గ్రహాల్లో భూమి అనేది లేనే లేదే. అంటే విశ్వానికి సెంటర్లో ఉంది. అవునా? అంటే సెంటర్లో మేము చూసాం, ఆడ గ్రహం లేదు, ఏమి లేదు, ఒకటి ఖాళీ ప్లేస్ ఉంది. ఖాళీ ప్లేస్ ఉంది కదా, నేను ఈ భూమి కొరకు దాన్ని ఖాళీగా పెట్టా. భూమి అనే గ్రహాన్ని కట్టడానికి ఎంప్టీ ప్లేస్ పెట్టాను యూనివర్స్లో, అక్కడ కడతాను భూమిని. ఓహో, అయితే భూమిని కట్టాలి, భూమిని సృష్టించాలి, తర్వాత యుగాలు గడవాలి, తర్వాత ఆఖరి యుగములో రక్తము కలిగిన మానవ జాతి పుట్టాలి. ఆ తర్వాత పరిశుద్ధ రక్తము అక్కడ చిందించబడినప్పుడు దేవునికి మేము దగ్గర కాగలుగుతాం అని ఆ దేవదూతలు ఆశగా ఎదురు చూశారు. కోట్ల సంవత్సరాలు అయిపోయింది. అడుగుతున్నారు, తండ్రి ఇంకా భూమిని ఎప్పుడు చేస్తావు? భూమి మీద మనుషుల్ని ఎప్పుడు చేస్తావు?
మేము నీకు దగ్గర కావడానికి పరిశుద్ధ రక్తం ఎప్పుడు చిందిస్తావు అంటే టైం ఉంది బాబు, కాలము సంపూర్ణం కావాలి. మీరు తొందరపడితే పనులు జరగవు, కాలం సంపూర్ణం కావాలి అని వాళ్ళను వెయిటింగ్లో పెట్టాడు దేవుడు. ఆ దేవదూతలు, దేవకుమారులు, తేజోవాసులైన పరిశుద్ధులందరూ కోట్ల సంవత్సరాలు వెయిట్ చేసి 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 ఒకరోజు దేవుడు అందరికీ ఇన్విటేషన్ కార్డు పంపించాడు. నా కుమారులారా, మీరు కోట్ల సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి ఆ అద్భుత ఘడియ రానే వచ్చింది. విశ్వానికే మధ్యస్థానం ఆ ఖాళీ ప్రదేశంలో భూమి అనే గ్రహాన్ని నేను నిర్మించబోతున్నాను. శంకుస్థాపనకు మీరందరూ ఆహ్వానితులే అంటే, అరే మనం కోట్ల ఏళ్ళు ఎదురు చూసాం కదా, ఆ అద్భుత గ్రహాన్ని దేవుడు కట్టబోతున్నాడు, పునాది వేయబోతున్నాడు, రండర్రా రండర్రా అని దేవకుమారులందరూ వచ్చి జయధ్వనులు చేయడం మొదలుపెట్టారు. దేనికి జయము? వాళ్ళు దేవునికి దగ్గర కావడానికి అవసరమైన రక్తము చిందించే యజ్ఞవేదిక దేవుడు కట్టుతున్నాడు. అందుకు జయం జయం జయం. మురిసిపోయారు. ఈ భూమిని దేవుడు కట్టినందుకు, యజ్ఞ పశువు ఇక్కడ పుట్టినందుకు రెండు లాభాలు కలిగినాయి. దేవుని కుమారునికి ఏమో ఒక భార్య దొరికింది కదా, దేవుని కుమారునికి భార్య దొరికింది. రెండవది, మొదటి నుండి దేవుని దగ్గరే ఉండి కూడా కొంత ఎడముగా ఉన్న దేవ కుమారులు మరింత దేవునికి దగ్గరగా వెళ్ళడానికి రక్తము చిందింపబడింది. యజ్ఞ ఫలములు రెండు, ఒకటేమో పెళ్లి కూతురు, ఒకటేమో దేవదూతలకు దేవునితో సమాధానము కలిగింది. ఇంత గొప్ప పండగ. అందుకే బెత్లెహేములో యేసయ్య పుట్టినప్పుడు ఆకాశ సైన్యమంతా ఆ దూతతో కూడా ఉండి స్తోత్రము చేయసాగాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకరిని పట్టుకొని ఇంటర్వ్యూ చేయండి, ఎందుకు రబ్బాయి సంతోషపడుతున్నారు? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అరే మా కొరకు రక్షకుడు పుడితే మీరెందుకు సంతోషపడుతున్నారు? ఆయన మీకే కాదు, మానవులకే కాదు, పరలోకవాసులమైన మాకు కూడా అవసరమైన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది బైబిల్ సారం, ఇది బైబిల్ సారం. ఇంత పెద్ద ప్రణాళికలో నువ్వున్నావు.
ఇది మనం మర్చిపోకూడని విషయం. కథలాగా విని వెళ్ళిపోకండి. ఇంత పెద్ద ప్రణాళికలో ఉన్న నీవు ఎంత భక్తి సాధన చేయాలి, ఎంత ప్రార్థనలో గడపాలి, ఎంత పరిశుద్ధతలో జీవించాలి. అసలు లోకాన్ని నువ్వు పట్టించుకోవచ్చునా? కొంతమంది మా ఊరోళ్ళు ఒప్పుకోరండి, మా కులపోళ్ళు ఒప్పుకోరండి, మా వాళ్ళకి ఇష్టం లేదండి. అరే వాడెవడమ్మా, వాడెవడు బాబు? లోకస్తుల ముఖం వాళ్ళని చూస్తావేంటి అసలు నువ్వు? ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరున వాడు దేవునికి శత్రువగును. యాకోబు పత్రిక 4:4, వ్యభిచారిణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. ఇంత గొప్ప ప్రణాళికలో ఉన్న నీవు ఈ లోకస్తుల అభిప్రాయాలు గౌరవించటానికి వీలు లేదు. ఎవడైనా ఇష్టపడని, ఎవడైనా నొచ్చుకొని, నన్ను దేవుడు మెచ్చుకుంటే చాలు. నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవుణ్ణి సంతోషపెట్టగోరుచున్నానా అంటాడు పౌలు. గలతీ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం.
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచున్నానా,
దేవుని దయను సంపాదించుకొన జూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్ట గోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే
ఇప్పటికి మనుషులను సంతోషపెట్టగోరువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే.
క్రీస్తుదాసుడను కాకయే పోదును. పోదును.
ఈ లోకాన్ని సంతోషపెట్టే బిజినెస్ మనకు లేదండి. నువ్వెంత చేసినా వాళ్ళు సంతోషపడరు. మనకున్నది ఒకటే బిజినెస్, దేవుణ్ణి సంతోషపెట్టాలి, దేవుని చిత్తము నెరవేర్చాలి, దేవుని ఉద్దేశాలు మనం గ్రహించాలి, వాటి ప్రకారం నడుచుకోవాలి. ఎవడైనా ఏమైనా అనుకోని, నీ సంగతి మాకు నచ్చలేదంటారు లోకస్తులు. నా సంగతి నచ్చలేదా? నచ్చకపోతే బావిలో పడిపోమని చెప్ప. <laughs> నీకు నచ్చడం ఏంట్రా? నా సంగతి నీకు నచ్చాల్సిన అవసరమేముంది? నా కొరకు ప్రాణం పెట్టి నన్ను విమోచించిన ఆయనకు నచ్చాలంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కువ టైం దేవునితో గడపాలి, ఎక్కువ ఆయన గ్రంథం చదవాలి. మనకు ఇక్కడ తాత్కాలిక నివాసమే, ఎక్కువసేపు ఎవరు ఇక్కడ ఉండం మనం. ఏమండి, ఎక్కువసేపు ఉండం. త్వరలోనే మరణము ద్వారా కానీ, లేకపోతే యేసు రాకడ బూర ధ్వని విని కానీ మనం ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. అటో ఇటో పునరుద్ధానమో లేక మహిమ శరీరములుగా మార్చబడము, ఏదో ఒక మార్గం. చచ్చిపోతే పునరుద్ధానం, బ్రతుకుంటే దేహాలు మార్చబడతాయి. అలాగో ఇలాగో ఈ భూగ్రహాన్ని అయితే వదిలేసి వెళ్ళిపోతాం. ఈ భూమిని ఎందుకు కట్టాడంటే పెండ్లి కుమార్తెను దేవుడు సిద్ధపరచడానికి. ఆ పెండ్లి కుమార్తె సంఘంలో మనం ఉండి ఎత్తబడాలి. ఎత్తబడిన తర్వాత మనకు గొప్ప గొప్ప బాధ్యతలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విందు మాత్రమే కాదు, ఇప్పుడు ఏ పెళ్లి కూతురైనా పెళ్లి కాగానే ఇక భర్తను పట్టించుకోకుండా, అత్తమామలు పట్టించుకోకుండా ముందు రండా విందు పెట్టండి అని అంటే ఆమె తిండిపోతుందని అసలు అప్పుడే నెగటివ్ స్టార్ట్ అయిపోతుంది. పెళ్ళైన తర్వాత ముందు పెద్దోళ్ళను గౌరవించాలి, భర్తను గౌరవించాలి, భోజనం టైంలో భోజనం చేయాలి. సంఘం ఎత్తబడగానే పెళ్లి విందు పెళ్లి విందు పెళ్లి విందు అంటున్నారు. ఇంకోటి తెలుసా మీకు, అక్కడ చాలా విషయాలు ఉన్నాయి 19లో. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిమి. అంటే విందుకు పిలువబడని వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. కనుక ప్రియులారా, ఏది ఏమైనా దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇది రోజు 100 సార్లు చెప్పుకోండి. నువ్వు సామాన్యురాలివి కాదు, నువ్వు స్వార్థంగా ఆలోచించడానికి వీల్లేదు. నువ్వు సామాన్యుడివి కాదు, మామూలు పురుషుడివి కాదు. నువ్వు అందరు మగోళ్ళలాగా, అందరు మనుషుల్లాగా నువ్వు కాదు, అందరు స్త్రీల లాంటి దాన్ని నువ్వు కాదు. నీ పట్ల దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది, నువ్వు ఊహించలేని గొప్ప ప్రణాళిక ఉంది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏది సిద్ధపరిచెనో అది కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదని చెప్పలేదు. ఇదే అది అగోచరమైన మహిమ స్వాస్థ్యం, ఇదే నేను చెప్పింది. నీవు ఆయన ప్రక్కన పట్టపురాణిగా కూర్చొని విశ్వాన్ని పరిపాలిస్తావు. కొత్త విశ్వాన్ని సృష్టించడంలో నువ్వు ఆయనతో పాలు పంచుకుంటావు. అంత గొప్ప మహిమ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దాని కొరకు నీ స్వార్థాన్ని వదిలిపెట్టలేవా? నీ సోమరితనాన్ని వదిలిపెట్టలేవా? నీలోని శరీరేచ్ఛలను వదిలిపెట్టలేవా? నీలో ఉండే లోభిత్వాన్ని వదిలిపెట్టలేవా?
ఎంతో అంతరంగ కల్మషం ఉంది, కడుక్కోవాలి. కడుక్కోలేవా? మనం ఉన్నట్టే ఉంటాం కానీ యేసయ్య రావాలి, తీసుకుపోవాలి, అక్కడ పోయి మనం జాంగరీలు లడ్డూలు తినాలి అని అనుకుంటున్నాం మనం. ఇదే గోల ఎంతసేపటి లడ్డూలు, జాంగరీలు, మైసూరు పాకులు. అరే దానికంటే ఆ ఆలోచన విధానము, ఆ మెట్టు కంటే హయ్యర్ లెవెల్కు మనం వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా పై మెట్టుకి మనం వెళ్ళిపోవాలా. ఎక్కలేని ఎత్తైన కొండ, ఎక్కలేని ఎత్తైన కొండపైకి మనం ఎక్కాలి. మన ఆలోచనలు, మన అభిప్రాయాలు మారిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకొరకే ప్రభు మనకి సహవాస తరగతులు ఇచ్చాడు, మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. ఎన్ని మర్మాలైనా వినండి, ఎంతైనా నేర్చుకోండి, మీరైతే మారక తప్పదు. అన్ని పాఠాలన్నీ విని బాగుందని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి ఉన్నట్టే ఉంటే కుదరదు. మనం ఎంతగా ఎదగాలి, ఎంతగా పరిశుద్ధపరచబడాలంటే తేజోవాసులైన పరిశుద్ధులే మనలను చూసి అనాలి. ఏమనాలి? ఏమనాలి? ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు పరలోకానికి ఆనందం, భూలోకానికి ఆనందం, పెళ్లి కుమారుడైన యేసయ్యకు ఆనందం, నీకు నాకు నిత్యానందం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి నెరవేర్చును, ఫలింపజేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు మనం ప్రార్థనలో గడుపుదాం. దేవుని బిడ్డలారా, ప్రభువా, నా గమ్యం ఏమిటో చూపించావు, నా డెస్టినీ, నా భవితవ్యం చూపించావు, నీకు వందనాలు. ఎంత లోతైన ప్రణాళిక, ఎంత నిగూఢమైన ఆలోచనలు నా కొరకు నువ్వు కలిగి ఉన్నావయ్యా. ప్రభువా, యేసయ్య ప్రక్కన నేను జానడి పెళ్లి కూతురుగా ఉండొద్దు, 6 అడుగుల పెళ్లి కొడుకుకి తగిన పెళ్లి కూతురుగా నేనుండాలి, మా సంఘం ఉండాలి, భూమి మీది సంఘమంతా ఉండాలి, భూమి మీది సంఘ కన్యక మొత్తం ఎదగాలి, నేను ఎదగాలి, నన్ను నేను సిద్ధపరచుకోవాలి, నా సంఘమును సిద్ధపరచాలి, నాకు అప్పగించబడ్డ ఆత్మలను సిద్ధపరచాలి. చాలా సిద్ధపాటు జరగాలి. ఇంకా చాలా చాలా చెక్కడపు పని నాలో జరగవలసి ఉన్నది తండ్రి ప్రభువా. అందరము రెండు చేతులు ఆకాశంతటి పైకెత్తి యథార్థ మనస్సుతో ప్రార్థన చేద్దాం, చిత్తశుద్ధితో ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. త్వరగా రానయ్యున్న ప్రభు నీకు వందనాలు. దేవదూతలకు నీ నానావిధ జ్ఞానమును బోధించే సంఘముగా నేనుండటానికి సహాయం చేయండి.
ఆది సంభూతుడా నీకు సాటి అయిన సహాయముగా నీకు కలిగిన సంపాదన ఆశపెట్టబడిన వారు ఎలాగైనా నిన్ను దూషిస్తారు, పట్టించుకోవద్దు. ఏ కంటికి కనబడని మహిమ స్వాస్థ్యం నీ కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ మట్టి పురుగులు చేసే విమర్శలు నీకు అవసరమా? పట్టించుకోవాలా? కంటికి కనబడని, చెవికి వినబడని, మనుష్య హృదయానికి గోచరము కాని మహిమ స్వాస్థ్యము దేవుడు నీకు ఏర్పాటు చేశాడు. ఈ మట్టి పురుగుల మెప్పు నీకు కావాలా? అవసరమా? నీవు వేరు, నీ అంతస్తు వేరు.